నాలుగు గంటలకి అంటే దాదాపు పది గంటలకు వెళ్ళి నాలుగు గంటల దాకా ఆరు గంటల సేపు వాళ్ళు ఇవ్వాల్సిన ఇచ్చి మనం చెప్పిన తర్వాత ఇంకా మిమ్మల్ని వెళ్ళమంటే జరిగింది కానీ ఏంటంటే ఇంకెక్కడైనా ఇంక నుంచి రాజకీయాలలో ఎవరైనా వేదిక మీద మాట్లాడుతుంటే ఇంకా నా తెలిసి వేదిక ఎక్కేదాన్ని కూడా ఎందుకంటే ఆయన ఏం మాట్లాడతాడో వేదిక మీద ఉన్న తెలియదు పాపం ఆ ఏం మాట్లాడినా కూడా వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా జతకట్టి నచ్చిన వాళ్ళ మీద పేసులు పెట్టండి ఎందుకంటే ఆ రోజు వేదిక సభా ప్రాంగణంలో ఒక వెయ్యి మంది పైగా ఉన్నారు వెయ్యి మంది కూడా నవ్వటం జరిగింది కొందరు చప్పట్లు కొట్టడం జరిగింది కొన్ని వేళలు వేయటం కూడా జరిగింది ఒక వెయ్యి మంది ఒకసారి ఒక భావోద్వేగంతో హర్షద్వానాలతో నవ్వినప్పుడు తప్పకుండా అందరూ కూర్చున్నప్పుడు నవ్వుతారు అది స్పాంటేనియస్గా ఒక మనిషికి ఎవరైనా కానీ వెయ్యి మంది మనమైనా కానీ పది మంది కూర్చున్నప్పుడు అని నవ్వితే మనం కూడా నవ్వుతాం సో ఒక్కొక్కసారి మనలో ఉన్నప్పుడు అలా నవ్వటం జరుగుతుంది నవ్వటం కూడా తప్పే నవ్వినా తప్పే చెప్పకుట్టిన తప్పే ఏదైనా తప్పే అంటే ఇంకా ఈ ప్రభుత్వంలో ఇంక ఏం చేయాలో కూడా వాళ్ళే చెప్పాలేమో ఇంకా మేము నవ్వకూడదు మీటింగులకి వెళ్తే బ్యాండేజ్ వేసుకోవాలా చేతులు కట్టేసుకో మళ్ళీ ఒకవేళ మా చేతులు ఏదైనా అవుతాయో అది అవి కూడా చెప్తే దానికి కూడా ఒక ప్రోటోకాల్స్ ఇస్తే ఈ విధంగా నడుచుకోవాలి మీరు ఈ విధంగా నడవాలి మీరు అని ఇస్తే అవి కూడా నడుచుకుంటారు ఎందుకంటే ఈ ప్రభుత్వం అలా ఉంది మరి ఇంకా లాస్ట్కి ఏ స్థాయికి దగ్గర జారిపోయారు ఎందుకంటే నేను చెప్పాల్సిన అవసరం లేదు మళ్ళీ చెప్తున్నాం కానీ సునకానందం పొందుతున్నారు కొందరు ఒక కేసు పెట్టో ఏదో మమ్మల్ని ఒక ఐదు ఆరు గంటలు ఇంటర్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పు లోపల కూర్చోబెడితే వాళ్ళు ఆనందం పొందుతే మనం పొందనమన్నాయి ఒక సునకానందం పొందండి పర్వాలేదు రోజు మేము నవ్వితే పెట్టారు రేపు ఇంకో రోజు ఇంకో ప్రభుత్వం వస్తుంది నవ్వాల్సిన అవసరం లేదు కూర్చున్నా కేసు పెడతారు నువ్వు కూర్చున్నావు కాబట్టి కేసు పెట్టాను లేదు నిల్చున్నావు కాబట్టి కేసు పెట్టానని కూడా వస్తాయి ఇంక రోజుల్లో ఆ పరిస్థితులకు ఉన్నాయి

తెలియ జరిగిందే పిహెచ్డి అంటే ఏంది మౌంట్ లోట్లో పీజీ ఉందే పిహెచ్డీ ఉందే ఇంకో దగ్గర పిహెచ్డీ ఉందే రేణుగుంట్లో పిహెచ్డీ ఉందే ఇట్లాంటివన్నీ అడిగేవి నాకు తెలిసినాయి తెలుసు అని చెప్పాను తెలియని తెలియనని చెప్పాను మీరు సమర్థిస్తారా అన్నారు మీరు ఏకభవించారా ఏదో మాట్లాడారు కదా అన్నారు నెక్స్ట్ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి నేను ఏమన్నానని వివరణ దానికి సంబంధించి సమర్థించానని చెప్పాను సో నేను చెప్పాల్సి నేను చెప్పాను వ్యక్తిగత విభేదాలు మాకేం లేవు అని చెప్పాను వాళ్ళు అడిగిన చెప్పాను వచ్చాను చెప్పాను కదా అప్పం వాళ్ళు సునకానందం మొందాల ఆరు గంటల సేపు మేము కూర్చోబెట్టాము అని నువ్వు చెప్పినట్టు ప్రసంగం మూడు గంటలు కూర్చోబెడితే నా మీద ఆరు గంటలు కూర్చోబెట్టినందుకు ఏమో నా మీద ప్రేమ ఎక్కువేమో నా మీద అభిమానం ప్రేమ కొంచెం చనువు ఎక్కువేమో వాళ్ళకి తెలుసు కదా వాడు వీడు దొనపోతూ అని తిట్టి అంత ప్రేమ నా మీద ఉంది కాబట్టి ఆరు గంటలు ఎక్కువ కూర్చోబెట్టారు అంత అంతేగా అంటే నవ్విందానికి కాదు అంత అంతా కుమార్ రెడ్డి మీకు తెలుసా తెలుసా సమాధానం ఈ కేసుకు సంబంధం లేని అంశాలు అంటే పెద్దగా ఏమి లేదు మీ అది ఇష్టాన్ని అదే సజల్ నాగకృష్ణారెడ్డి అని ఏదో మాట్లాడాడని అట్ అదో క్వశ్చన్ అడిగారు దానికి దీనికి సంబంధం ఈ పార్టీతో చర్చించారంటే పార్టీ చర్చించలేదు అంతే అంత మంచి కేసుకేం లేదు ఆ కేసులోనే పిహెచ్డీ అంటే ఏంది పీజీ అంటే ఏంది బోర్బాబు అంటే ఏంది ఆయన చంపేస్తున్నారంట కదా ఇవన్నీ అడిగారు నాకు తెలియదు అని చెప్పి ఆయన ఏ ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడారో నాకు తెలియదు కాబట్టి నాకు తెలియదని చెప్పారు పీహెచ్డి అంటే ఏంది అని అడిగారు పిహెచ్డి అంటే మామూలుగా గ్రాడ్యుయేషన్ తర్వాత చేసే ఒక ఎడ్యుకేషనల్ కోర్సు కానీ ఆయన ఏం ఉద్దేశంతో అన్నాడో నాకు తెలియదు కాబట్టి అది నాకు తెలీదు ఆయన అడగాల్సిందే తప్ప అని చెప్పారు ఎందుకంటే ఎవరి మనసులో ఏమన్నా ఉందో వాళ్ళు చెప్పాలి కానీ నీ మనసులో ఏముందో పక్కన నాకేం తెలుస్తుంది నువ్వు ఏ ఉద్దేశంతో మాట్లాడే ఉండదు ఆయన్ని అడగాల నాకేం తెలుస్తుంది అదే చెప్పాను నాకు తెలియదు తెలియదు అని చెప్పాను తెలిసింది తెలిసింది అని చెప్పాను నేను అంతేగా మూడు గంటలు నుంచి ఆరు గంటలకు నా మీద ప్రేమ ఎక్కువ చూపించారంటే ఇంకంతేగా సంబంధం లేని దాన్ని తీసుకొచ్చి అన్నిటికీ ఏదున్నా కూడా అనిల్ కుమార్ యాదవే గుర్తొస్తుంటాడు మందికి ఈ జిల్లాలో ఏదున్నా తీసుకొచ్చి అట్టు తిప్పుడు తీసుకెళ్ళి అనిల్ కుమార్ యాదవ్కి అంటకట్టండి ఏదున్న కట్టండి ఆ వేదిక మీద ఉన్నప్పుడే ఎవరిని పేరు మీద పెట్టాలో ఎవరి మీద పెట్టలేదో ఎవరి మీద పెట్టారో అన్నప్పుడే తెలిసిపోయింది కదా టార్గెట్ ఎవరని అందుకని ఇంక చెప్పేది నెక్స్ట్